కానీ ఆసక్తి కానీ, నేను కూడా భూమిని సంపాదించి ధనం సంపాదించుకోవాలి, తల్లిదండ్రుల మెప్పు సంపాదించుకోవాలి కదా, మనుషుల మెప్పు సంపాదించుకోవాలి అని, లేదా వెండి బంగారాలు, ఇండ్లు, వాకిళ్ళు, పిల్లలు, భార్య ఇలాగ సంపాదించుకోవాలని కోరిక కానీ ఆసక్తి కానీ ఏసైకుందా? ఏసైకు లేనే లేదు. ఆయనకున్న ఆశ, ఆసక్తి, కోరిక, తృష్ణ, దాహం అన్నీ కూడా నీవే. దేవునికి స్తోత్రం. నీవు నేనే. ఎందుకంటే చెడిపోయి ఉన్నావు. ఏమేమి చెడిపోయి ఉన్నాయి? నీ మనసు చెడిపోయింది, నీ ఆలోచన చెడిపోయింది, నీ హృదయం చెడిపోయింది, నీ క్రియలు, నీ మాటలు. నాలుకతో పాపము చేయకుండా నేను చూచుకుంటాను జాగ్రత్తగా అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. దేవుని స్తోత్రం. నాలుక నరం లేని నాలుక దాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. కాబట్టి నాలుకను స్వాధీనం చేసుకోవాలి, నీ మాటలను జాగ్రత్త చేసుకోవాలి, నీ ఆలోచనలను జాగ్రత్త చేసుకోవాలి, నీ చూపులు జాగ్రత్త, నీ తలంపులు తలంపులు కనిపించవు, ఆలోచనలు కనిపించవు. కాబట్టి నీ క్రియలు ఇవన్నీ కూడా నీవు జాగ్రత్త చేసుకోవాలి. చివరి దినాలలో ఉన్నాం, జాగ్రత్త. నాకు అంటే నాకు దేవుడు చెప్పలేదు కానీ నా ప్రేరేపణ, నాకు కలుగుతున్న ప్రేరేపణ, ఈ నాలుగైదు సంవత్సరాలు రాకడ ఉండొచ్చు, నేను కన్ఫామ్గా చెప్పను. ఎందుకంటే అమెరికా దేశ అధ్యక్షుడిగా ట్రంప్.